మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ ఉమ్మడి జిల్లా పెదగంట్యాడ మండలం శివారులో ఉన్న అప్పికొండ సోమేశ్వర క్షేత్రం ముస్తాబవుతోంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో రాతి కట్టడాలు భక్తులకు మంత్రముగ్ధులు చేస్తున్నాయి. చోళ రాజుల కాలం నాటి ఈ మహిమాన్విత శైవక్షేత్ర శివాలయం ఉత్తరాంధ్రలోని ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరుంది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉన్న ఈ ఆలయం చరిత్ర వింటేనే భక్తులు పరవశించిపోతుంటారు. మూల విరాట్ను దర్శించుకుంటేనే సకల కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడి భక్తుల విశ్వాసం. గర్భాలయంకి ఎదురుగా మహానంది ఆలయం, చుట్టూ శివలింగాలను దర్శించుకుంటే చాలు అన్నది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా చెప్పొచ్చు. ఏటా జరిగే శివరాత్రి జాగరణకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలి రానుండటంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ పోలీసు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వచ్చి భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు రాత్రంతా తిరుగుతాయని అధికారులు కోరారు. శివరాత్రి పర్వదినం సముద్ర స్నానం ఆచరించి శ్రీ సోమేశ్వర స్వామిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉంటారని అర్చకులు చదువుల నాగరాజు పేర్కొన్నారు.
భక్తులెవరూ కూడా సాహసించి లోనికి వెళ్ళరాదని పోలీసు వారి హెచ్చరిక. ముఖ్యంగా మీరు స్నానం చేసే సమయంలో మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, మనీ పర్సులు, సెల్ ఫోన్లు అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నారండి. అలాగే ముఖ్యంగా మీ చిన్నపిల్లల విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రమాదం పొంచి ఉంటుందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళా భక్తులు స్నానం అనంతరం బట్టలు మార్చుకునేందుకు వీలుగా ఈ తీరానికి కుడివైపు ఎడమవైపు కూడా షామియానాతో గదులు ఏర్పాటు చేశారని జీవీఎంసీ వారు వాటిని వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే మీ మధ్యలో she teams, వారితో పాటుగా మఫ్టీలు పోలీసులు కూడా తిరుగుతున్నారు. ఎవరన్నా ఈవ్ టీజింగ్ వంటి వాటికి పాల్పడితే వారిని అదుపులో తీసుకుంటారని తెలియజేస్తున్నాం. శివకుమార్ గారు ఇక్కడ ఉండాలి. జీవీఎంసీ ఎలక్ట్రికల్ సూపర్వైజర్ గారు శివకుమార్ గారు ఎక్కడున్నా రావాలి. మీకోసం మీ స్టాఫ్ చకోర పక్షులు ఎదురు చూస్తున్నారండి. బాబు మీరు ఇది వెళ్ళండి, ఇదేంటి గోడ కడితే వెళ్ళండి. మీరు మీరు ఇలా వచ్చాను, మీరు పోండి. అమ్మ చెప్పండి, మీరు చెప్పండి. మీ పేరు? చంటి గారు వెయిట్ చేస్తున్నారండి. మదీనాబాద్ గ్రామం నుంచి వస్తున్న పాపమ్మ గారు ఎక్కడున్నా రావాలి. మీకోసం చంటి గారు వెయిట్ చేస్తున్నారు. మదీనాబాద్ గ్రామం నుంచి వచ్చిన పాపమ్మ గారు ఎక్కడున్నా రావాలి మీకోసం. మీకు ఏమండి, భక్తుల తాకిడి పెరుగుతోంది. దాంతో పాటుగా సముద్రం కూడా వెనక్కంట వెళ్ళిపోయిందండి. ఓకే ఓకే అలాగే. ఇలాంటి సమయంలో ప్రమాదం ఎక్కువ జరిగే అవకాశం ఉంది.
కుమార్ ఎక్కించండి. స్వామి, ఇంకెవరైనా పేర్లు మిస్ అయ్యి ఉంటే ఒకసారి రండి ఇక్కడికి.